క్లబ్లో పేకాట జోరుగా సాగుతోంది. శ్యాంప్రసాద్ షో చేస్తూ, ఏంటి మన రాజారావు ఇంకా రాలేదు అన్నాడు. పాపం రాజారావు పరిస్థితి ఏమిటో ఒకసారి ఫోన్ చేద్దామా అన్నాడు రవీందర్. ఆ దెయ్యం అతన్ని తెగ పీడిస్తోంది. దాన్ని వదలగొట్టేస్తే గాని రాజారావు మళ్ళీ మామూలు మనిషి కాడు పేక షఫుల్ చేస్తూ అన్నాడు శ్యాంప్రసాద్. ఇదిగో మళ్ళీ దెయ్యాలు భూతాలు అంటున్నావు, దెయ్యాలు లేవు భూతాలు లేవు గట్టిగా అరిచినట్లు అన్నాడు రవీందర్. ఏంటి నీ వాదనకు నిరూపణ అడిగాడు కోపంగా శ్యాంప్రసాద్. తతిమా మిత్రులంతా వాళ్ల వాదన వింటూ మౌనంగా ప్రేక్షకుల్లా ఉండిపోయారు. చెబుతాను విను. నీలాగే పదిహేడు వందల అరవై రెండవ సంవత్సరంలో లండన్లో ఓ ప్రఖ్యాత వైద్యుడు, రచయిత అయిన శామ్యూల్ దెయ్యాలు భూతాలు మాట్లాడే దెయ్యం అంటూ ఫూలయ్యాడు. చెప్పడం ఆపి అందరి ముఖాల్లోకి చూశాడు రవీందర్. అందరూ అతను చెప్పేది శ్రద్ధగా వినడం గమనించి మళ్ళీ చెప్పసాగాడతను. పదిహేడు వందల అరవై రెండులో జరిగింది. లండన్లో వార్తాపత్రికలన్నీ మాట్లాడే దెయ్యం గురించి చాలా ప్రముఖంగా వార్తలు ప్రచురించాయి. పెద్ద సంచలనం చెలరేగింది. లండన్లోని కాక్ లేన్లోని ఓ భవనంలో ఈ దెయ్యం రోజూ మాట్లాడుతుందని, వింత పనులు చేస్తుందని వార్తాపత్రికలు పెద్ద పెద్ద వ్యాసాలు రాశాయి, ఫోటోలు ప్రచురించాయి. సహజంగానే మేధావి వర్గాలు ఈ విషయం పేపర్లో చదివి నిర్ఘాంతపోయాయి. ఏమైనా సరే ఈ వార్తలోని నిజానిజాలు నిగ్గు తేల్చాల్సిందేనని కొందరు డాక్టర్లు, పత్రికా రచయితలు, ఇతర మేధావులు కలిసి కాక్లేన్లోని ఆ ఇంటికి వెళ్లారు. అక్కడకు వెళ్ళగానే దెయ్యాన్ని గురించిన కూపీలాగారు. ఆ దెయ్యం ఆ ఇంటి యజమాని మొదటి భార్యదని తెలిసింది. ఇంకా ఆ ఇంట్లో మొదటి భార్యకు పుట్టిన పద్నాలుగు సంవత్సరాల పాప కూడా నివసిస్తోంది. దెయ్యం ప్రతి రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో వస్తుందని, ఎవరికీ కనిపించదుగాని తన భర్తను అనకూడని మాటలు, తిట్టకూడని తిట్లు తిడుతుందని తెలిసింది. ఈ విషయాలన్నీ వారికి చెప్పి ఇంటి యజమాని లబోదిబోమన్నాడు. ఈ దెయ్యం విషయం అంతు తేల్చాలని ఆ మేధావులు కంకణం కట్టుకున్నారు. ఆ రోజు రాత్రి దెయ్యం కోసం ఆ భవనంలో ఎదురుచూస్తూ గడపసాగారు. రాత్రి ఎనిమిది గంటలు గోడ గడియారం టంగు టంగును కొట్టింది. అది సరిగ్గా దెయ్యం వచ్చే సమయం. మేధావులంతా దెయ్యం ఎలా వస్తుందా అని ఎదురుచూస్తున్నారు. ఆ భవనమంతా నిశ్శబ్దంలో మునిగిపోయింది. చీమ చుటుక్కుమన్నా వినపడేంత నిశ్శబ్దం అలుముకుందా ప్రదేశంలో. ఉన్నట్లుండి నిశ్శబ్దం పటాపంచలైపోయింది. మిస్టర్ కెంట్! గంభీరంగా ఓ స్త్రీ గొంతు వినపడింది. మేధావులంతా చుట్టూ చూశారు. ఎవరూ కనిపించలేదు. కొందరికి భయం వేసింది కూడా. ఇది దెయ్యం పని కాకపోతే ఏంటనే నిర్ణయానికి కొందరు మేధావులు వచ్చేశారు.
సరిగ్గా అప్పుడే మళ్లీ దెయ్యం గొంతు వినిపించింది. నువ్వు నాకు విషం పెట్టి చంపావు. నిన్ను నేను వదలను. నా కూతురు ఎలిజబెత్ను కూడా నువ్వు సరిగ్గా చూసుకోవడం లేదు. దాన్ని కూడా చంపడానికి పన్నాగాలు పన్నుతున్నావు. నీ ఆటలిక సాగవు. నిన్ను క్షమించను. నీ అంతు చూస్తాను. పగతో నిండిన గొంతుతో అంది దెయ్యం. అంతే, ఇక ఆ దెయ్యం మాటలు ఆగిపోయాయి. మేధావుల్లో కొందరు హేతువాదులు ఆ గదంతా అణువణువు గాలించారు. కాని ఆ గదిలో అనుమానాస్పదమైనవి ఏమీ కనిపించలేదు. ఇక వాళ్లకు అది దెయ్యం కాక ఏమిటనే నమ్మకం కుదిరిపోయింది. వాళ్లల్లో ఒకడైన డాక్టర్ శామ్యూల్ మరో మూడుసార్లు దెయ్యం మాటలు విని పూర్తిగా అది దెయ్యమేనని నిర్ధారించుకుని ఈ సంఘటన ఆధారంగా ఓ నవల రాశాడు. ఆ నవల విపరీతంగా అమ్ముడైపోయింది. ఈ పరిస్థితుల్లో ప్రొఫెసర్ డీడీ హోమ్ ఆధ్వర్యంలో మరికొంతమంది పారాసైకాలజిస్టులు, హేతువాదులు సమావేశమై ఈ విషయం గురించి కూలంకుషంగా చర్చించారు. దెయ్యం మాట్లాడినట్లు భ్రమింపజేయడానికి ఏ విధమైన మార్గాలున్నాయని వారు రకరకాలుగా తర్జన భర్జన పడి కొన్ని పద్ధతులను సిద్ధాంతీకరించారు. మరుసటి రోజు దెయ్యం వచ్చే సమయానికి కాక్లెన్లోని కెంట్ బయటికి వెళ్ళాడు. సరిగ్గా ఎనిమిది గంటలకు ఆ భవనంలో సమావేశమై దెయ్యం కోసం ఎదురు చూడసాగారు. దెయ్యం వచ్చింది. మాట్లాడడం మొదలుపెట్టింది. ప్రొఫెసర్ డీడీ హోమ్ ఏదో కనిపెట్టినట్లు చటుక్కున లేచి ఇంటి యజమాని కెంట్ మొదటి భార్య కూతురైన పద్నాలుగేళ్ల ఎలిజబెత్ గొంతును గట్టిగా పట్టుకున్నాడు. అంతే, దెయ్యం మాటలు ఆగిపోయాయి. పోలీసులు ఎలిజబెత్ను అరెస్టు చేశారు. లాకప్లో ఆ పిల్ల నిజం ఒప్పుకుంది. తానే వెంట్రిలాక్విజం సాధన చేసి దెయ్యం మాట్లాడినట్టు మాట్లాడానని ఒప్పుకుంది. ఇదిగో ఇలా ఉంటాయి దెయ్యాలు భూతాల గురించిన నిజాలు అన్నాడు రవీందర్. ఏదో ఒక సంఘటన చూపించి దెయ్యాలు లేవంటే నేను ఒప్పుకోను. అవి ఉన్నాయనే సంఘటనలు కోకొల్లలు, శ్యాంప్రసాద్ గర్జించాడు. ఇద్దరి వాదన మళ్ళా ఎక్కడ చిలికి చిలికి గాలివానవుతుందోనని జడిసి మిత్రులంతా వాళ్లను ఆపేశారు. రవీంద్ర కోపం అణుచుకోలేక అక్కడి నుండి విశ్వస బయటకు వెళ్ళిపోయాడు. శ్యాంప్రసాద్ గుండెల్లో కూడా ఇంకా ఆవేశం ఎగదనుతోంది. అతన్ని డైవర్ట్ చేయడానికి సుబ్రహ్మణ్యం, ఏమండి శ్యాంప్రసాద్ గారు, సూక్ష్మ శరీరం గురించి కొంచెం చెప్తారా అని అడిగాడు. శ్యాంప్రసాద్ ఆ మాటతో ఒక్కసారిగా కోపం ఎగిరిపోయి మంచుముక్కలా కరిగిపోయాడు. అతని ముఖం వికసించింది. ఓఎస్, దాందేముంది, మీకు తెలియని వాటిని గురించి తెలుసుకోవాలని జిజ్ఞాసుంది. నాకు తెలిసినంతవరకు చెప్తాను వినండి అంటూ జేబులో నుండి కర్చీఫ్ తీసుకుని మొహం తుడుచుకుని చెప్పడం ప్రారంభించాడు. అతడు చెప్పడం ప్రారంభించే సమయానికి మళ్లీ రవీందర్ లోపలికొచ్చాడు. మౌనంగా తన కుర్చీలో తాను కూర్చున్నాడు.
శ్యాంప్రసాద్ మొదలుపెట్టాడు. పండితులు, వేదాంతులు, మేధావులు, సిద్ధులు చెప్పే సూక్ష్మ శరీరాలు ఉన్నాయా లేవా అంటే ఉన్నాయి. కానీ ఈ ఇంగ్లీషు చదువులు చదువుకున్న వాళ్ళు మాత్రం సూక్ష్మ శరీరం లేదు, ఏం లేదు అని కొట్టిపారేస్తారు అంటూ రవీంద్ర వంక చూశాడు. Mister Shyamprasad, hold your tongue అన్నాడు రవీంద్ర మండిపడుతూ. మళ్లీ గొడవ జరగకుండా వాళ్లను ఆపేశారు మిత్రులు. శ్యాంప్రసాద్ మళ్లీ చెప్పడం ప్రారంభించాడు. సూక్ష్మ శరీరం లేదు, ఆత్మ లేదు, ఇవేం నిజం కావు అనడానికి ఒక కారణం ఉంది. కొందరు స్వప్రయోజనాల కోసం తమకు శక్తులు లేకపోయినా ఉన్నట్టు నమ్మించి మోసగిస్తుంటారు. అందువలన అసలు అటువంటి శక్తులు లేవు అని అందరూ అనుకోవడం జరుగుతోంది శ్యాంప్రసాద్ ఉపోద్ఘాతంగా అన్నాడు. అసలు సూక్ష్మ శరీరం అంటే ఏంటో చెప్పండి అన్నాడు షణ్ముగం. శ్యాంప్రసాద్ గర్వంగా రవీంద్ర వంక చూసి, నిదురించే మనిషి శరీరాన్ని వదిలి అతని ఆత్మ సూక్ష్మ శరీర రూపంలో ఎక్కడెక్కడో తిరిగొస్తుంది. అలా తిరిగొచ్చే సూక్ష్మ శరీరానికి స్థూల శరీరానికి మధ్య ఏదో అనుబంధం, కంటికి కనిపించని, ఇంద్రియాలు గ్రహించని సంబంధం ఏదో ఉంటుందని తెలుస్తోంది చెప్పాడు శ్యాంప్రసాద్. ఇదంతా ట్రాష్, నమ్మడానికి వీల్లేని కట్టుకథ కోపంగా అన్నాడు రవీందర్. ఇవి ఎంతమాత్రం కట్టుకథలు కావు. ప్రసిద్ధ రష్యన్ రచయిత లియో టాల్స్టాయ్ కూడా మొదట ఈ విషయం కట్టుకథలుగా కొట్టిపారేశాడు. అయితే కొన్ని అనుభవాలు గడించాక తన అభిప్రాయాలు మార్చుకున్నాడు. ముఖమంతా నవ్వు పులుముకుని చెప్పాడు శ్యాంప్రసాద్. టాల్స్టాయ్ అనుభవం గురించి వివరంగా చెప్పు అడిగాడు Shanmugam. Tolstoy, Daniel Douglas Home ఇద్దరు స్నేహితులు. డగ్లస్ హోమ్కు క్లియర్ వాయిన్స్, టెలిపతి, లావిటేషన్లో ప్రవేశం ఉంది. సూక్ష్మ శరీరం అనేది కట్టుకథ కాదు అని అతనే టాల్స్టాయ్కి రుజువు చేసి చూపించాడు. అప్పటిగాని టాల్స్టాయ్ తన అభిప్రాయం మార్చుకోలేదు శ్యాంప్రసాద్ చెప్పాడు. ఇంతలో రాజారావు క్లబ్లోకి ప్రవేశించాడు. అతని వాలకం బాగా అలసిపోయినట్లు లంకణాలు పడ్డ మనిషిలా ఉన్నాడు. అతని చుట్టూ చేరారు మిత్రబృందం. వాద ప్రతివాదనలు ఆగిపోయాయి. రాజారావును పరామర్శించడంలో మునిగిపోయారు మిత్రులు. నెమ్మదిగా నడుస్తూ పాక ముందుకొచ్చాడో వ్యక్తి. గొంతు చించుకుని బిగ్గరగా అమ్మా అని అరవాలనే కోరిక అతనిలో రేకెత్తింది. తన మనసులోని కోరికని తనలోనే బలంగా అణుచుకుంటూ ముందుకు నడుస్తూ ఆ పాక గుమ్మాన్ని చేరుకున్నాడతను. తలుపు దగ్గరగా వేసింది. రెండు తలుపుల మధ్య ఖాళీ స్థలంలోంచి కిరోసిన్ దీపం వెదజల్లుతోన్న వెలుగు కిరణాలు బయటకు దూసుకొస్తున్నాయి. ఒక్క క్షణం మౌనంగా అలాగే నిల్చుండిపోయాడు. ఆ తర్వాత మెల్లగా వచ్చింది అతనిలో కదలిక. మునివేళ్లతో తలుపును లోనికి నెట్టాడతను. కిర్రుమని శబ్దం చేస్తూ తలుపు తెరుచుకుంది. నులక మంచం మీద నిద్రపోతూ కనిపించింది మల్లమ్మ. అతని పెదవులు అప్రయత్నంగా విచ్చుకున్నాయి. అమ్మ అనే పదం అతని నోటి నుండి మెల్లగా వెలువడింది.
మల్లమ్మ ఆ మాటలకు ఒక్కసారిగా కళ్ళు తెరిచింది. ఎదురుగా కన్న కొడుకుని చూడగానే ఆమె మొహం విప్పారింది. నాయనా నువ్వా అందామె ఆనందంగా. కొడుకును చూసిన ఆనందంలో ఆమెకింకేం మాట్లాడాలో తోచలేదు. నేనేనమ్మా, మంచం మీద తల్లి పక్కన కూర్చుంటూ అన్నాడతను. నాయనా కోటయ్య, నువ్వు రావడం ఎవరైనా చూసారా? ఆందోళనగా అడిగిందామె. లేదమ్మా, ముక్తసరిగా సమాధానమిచ్చాడతను. గణగణమంటూ మోగింది కాలేజీ లాంగ్ బెల్. విరజ తన రిస్టువాచి వంక చూసుకుంది. సాయంత్రం ఐదు గంటలైనట్టు ముళ్ళు సూచిస్తున్నాయి. క్లాసు రూంలో లెక్చరర్స్ అప్పటికే పాఠం చెప్పడం ఆపేశారు. తన పుస్తకాల్ని సర్దుకుని లేచి నుంచుంది విరజ. లెక్చరర్ అప్పుడే క్లాసు రూంలో నుండి బయటికి నడిచాడు. అతని వెనక స్టూడెంట్స్ బిలబిలమంటూ బయటికి పోసాగారు. ఆడపిల్లలంతా బాయ్స్ క్లాసు రూమ్ని వదిలేదాకా ఓపిగ్గా వేచి ఉండి అప్పుడు బయటకు బయలుదేరిందామె. విరజ క్లాసులో నుండి బయటకు రాగానే ఎదురుగా కనిపించాడు స్వరూపు. ఆమెను చూస్తూనే రెండడుగులు ముందుకు వేసి పలకరింపుగా నవ్వాడు. విరజ కూడా నవ్వి అతను నిల్చున్న వైపుకు నడిచింది. హలో విరజ, ఎలా ఉన్నావు? పలకరించాడు స్వరూపు. బాగానే ఉన్నాను, రొటీన్గా జవాబిచ్చింది విరజ. కాలేజీ స్టూడెంట్స్ జట్లు జట్లుగా మెయిన్ గేట్లోంచి బయటకు నడుస్తున్నారు. విరజ స్వరూపులు మాట్లాడుకుంటూ ముందుకు నడిచారు. స్వరూపుని చూడగానే అతని వైపుకి రాబోయిన ప్రదీప్ విరజ అతని పక్కన ఉండడంతో ఆగిపోయాడు. ఏంటి విరజ, ఇప్పుడెలా ఉంది పరిస్థితి? ఆత్మీయంగా అడిగాడు స్వరూపు. ఏం చెప్పమంటావు నా పరిస్థితి? ఒక్క క్షణం ఆగి అతని కళ్ళలోకి చూసిందామె. ఆమె కళ్ళల్లో దైన్యానికి గూడు కట్టుకున్న విషాదానికి ఒక్క క్షణం విచలితుడయ్యాడు స్వరూపు. ఏం మాట్లాడాలో అర్థం కాలేదతనికి. నిస్సహాయంగా ఆమె వైపు చూశాడు. పరిస్థితి రోజురోజుకి తీవ్రంగా మారిపోతోంది. ఒక్కో క్షణంలో నా మీద నాకే జాలేస్తోంది, కోపమొస్తోంది. ఏం చెయ్యాలో తెలియడం లేదు అందామే భారంగా. విరజ, మనసు పాడు చేసుకోకు. ఈ బాధలు ఎల్లకాలం ఉండవు. ప్రతిదానికి అంతమనేది ఒకటి ఉంటుంది. ఆ రోజు త్వరలోనే వస్తుందని ఆశిద్దాం. అంతకన్నా ఏం మాట్లాడాలో అతనికి అర్థం కాలేదు. ఆ ఆశతోనే బ్రతుకుతున్నాను స్వరూప్. ఆ రోజు ఎంత త్వరగా వస్తే అంత అదృష్టవంతురాలు నేను. ఎంత డబ్బుండి ఏం లాభం, మనశ్శాంతి దూరమయ్యాక. అందరిలా ఆనందంగా నవ్వుతూ తుళ్ళుతూ కాలం గడిపే క్షణాలు నా జీవితంలో మళ్ళీ ఎప్పుడొస్తాయో. వేదనాభరితంగా ఉందామె గొంతు ఈ మాటలంటున్నప్పుడు. అసలేం జరిగిందో వివరంగా చెప్పు అడిగాడు స్వరూపు. నడుస్తూనే జరిగిందంతా చెప్పసాగింది విరజ. వాళ్ళకి నాలుగడుగుల దూరంలో అనుసరించసాగాడు ప్రదీప్. రంగన్న నడుస్తున్నాడు. అతని మనసు ఆందోళనతో నిండి ఉంది. అప్పటికి సమయం పది గంటలవుతోంది. చిమ్మ చీకట్లు పూర్తిగా ఆక్రమించుకున్న వేళ. తనను ఎవరైనా వెంబడిస్తారనే అనుమానం లేదు అతనిలో ఈసారి. అందుకే వెనుతిరిగి కూడా చూడ్డం లేదు. అప్పటికి ఊరి చివరికొచ్చేశాడతను. మరో పది నిమిషాల నడక తర్వాత ఫకీరు గుడిసెను చేరుకున్నాడు.
గుడిసెలో అంతా చీకటి అలుముకునుంది. దీపం వెలుగుతున్న జాళ్లేదు. ఫకీరు ఉన్నాడో లేడోనని ఓ క్షణం తటపటాయించాడు రంగన్న. రా రంగన్న, రా, లోపలికి రా. లోపల కూర్చుని మాట్లాడుకుందాం. ఆపదలో ఉన్నవారిని ఈ ఫకీరు ఏనాడు కాదనలేదు. నమ్మి వచ్చిన వారిని వట్టి చేతులతో ఏనాడు పంపలేదు. రా అన్న ఫకీరు మాటలు ఇంకా అతని చెవుల్లో గింగురుమంటున్నాయి. ఆశగా మరోసారి గుడిసెవైపు చూశాడు రంగన్న. రెండడుగులు ముందుకు వేసి తలుపులా అడ్డం పెట్టబడున్న తడికెను పక్కకు తొలగించాడు రంగన్న. లోపలంతా కటిక చీకటిమయం. ఆ క్షణంలోనే వెనక నుంచి వినిపించిందో బొంగురు గొంతు. ఎవరది? ఉలిక్కి పడ్డాడు రంగన్న. వెనక్కి తిరిగి చూశాడు, గుండె దడదళ్లాడుతుండగా. ఎవరది? మళ్లీ వినిపించింది, ఈసారి మరింత బిగ్గరగా. చీకట్లో మనిషి కనిపించకపోయినా ఆ గొంతుని గుర్తించాడు రంగన్న. ఆ కంఠస్వరం ఫకీరుది. అంతలోనే అతని గుండెలు ఆనందంతో వేగంగా స్పందించాయి. ఫకీర్, నేనే రంగన్నని, నీకోసమే వచ్చాను. రంగన్న సంతోషం ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. ఆ మాటలు పూర్తవుతుండగానే అతని దగ్గరయ్యాడు ఫకీరు. వృద్ధాప్యంలో కూడా చురుగ్గా నడుస్తూ వస్తున్న అతని వైపు కళ్ళప్పగించి చూస్తూ ఉండిపోయాడు రంగన్న. దగ్గరకొచ్చి కళ్ళు చికిలించుకుని రంగన్న వైపు చూస్తూ, నువ్వా రంగన్న, ఏంటిలా వచ్చావు? అంతా క్షేమమేనా అంటూ అడిగాడు ఫకీరు. లేదు ఫకీర్, పరిస్థితి ఏమాత్రం బాగాలేదు, ఇంకా దిగజారిపోయింది. రంగన్న గొంతు బాధతో వణికింది. ఫకీరు బురుగుటి ముడిపడింది. తీక్షణంగా రంగన్న వైపు చూశాడు. ఏంటి రంగన్న నువ్వనేది? నేనిచ్చిన మంత్రకుంకుమ ఆ ఇంటి చుట్టుపక్కల జల్లావా? అనుమానం మనసుని తొలిచేస్తుండగా అడిగాడు ఫకీరు. ఆ ప్రశ్నకి ఏం జవాబు చెప్పాలో రంగన్నకు అర్థం కాలేదు. ఒక్క క్షణం నిశ్చేష్టుడైపోయాడు. ఏం చెప్పవేం, ఏం జరిగింది? గద్దించి అడిగాడు ఫకీరు. అతనిలో పొడసూపిన అనుమానం రంగన్న మౌనం వల్ల మరింత బలపడింది. ఇక నోరు విప్పక తప్పలేదు రంగన్నకు. ఒక్కసారిగా ఫకీర్ కాళ్లమీద పడి, తప్పిపోయింది ఫకీర్, తప్పిపోయింది అన్నాడతను బలహీనంగా. లే, లేచి ఏం జరిగిందో చెప్పు. ఫకీర్ గొంతు గంభీరంగా పలికింది. లేచి నుంచున్నాడు రంగన్న. రెండు చేతులు జోడించి ఫకీర్ వైపు ప్రాధేయపూర్వకంగా చూస్తూ, నువ్విచ్చిన మంత్రకుంకుమ మట్టిపాలైపోయింది ఫకీర్ అంటూ బావురుమన్నాడు రంగన్న. అసలేం జరిగిందో వివరంగా చెప్పు రంగన్న, ఏడవకు. ఫకీర్ మాటలు ఊరట కలిగించాయి రంగన్నకి. జరిగిందంతా పూసగుచ్చినట్లు చెప్పాడతను. అంతా విని క్షణకాలం గంభీరంగా ఉండిపోయాడు. ఆ తర్వాత పెదవి విప్పి, అయితే నేనిచ్చిన మంత్రకుంకుమ ఆ ఇంటి ప్రాంగణంలోనే కదా నేలపాలైంది? ప్రశ్నించాడు ఫకీర్. అవును ఫకీర్, రంగన్న తల ఊపాడు. వీల్లేదు, అలా జరగడానికి వీల్లేదు. మహాశక్తి మంత్రకుంకుమకు ఎదురులేదు. అటువంటిది ఆ మంత్ర ప్రభావాన్ని కూడా ధిక్కరించిన ఆ శక్తి సామాన్యమైంది కాదు.
గంభీరంగా వెలువడ్డాయి అతని నోటి నుండి ఆ మాటలు. రంగన్నకేం మాట్లాడాలో తెలియలేదు. ఫకీర్ వంక ఆశావాహ దృక్కులతో చూస్తుండిపోయాడు. ఫకీర్ క్షణకాలం ఏమీ మాట్లాడలేదు. కళ్ళు మూసుకుని మౌనముద్ర వహించాడు. ఆ తర్వాత మెల్లగా కళ్ళు తెరిచి కాళ్ళు కడుక్కుని లోపలికి పద అన్నాడు ఆజ్ఞాపిస్తున్నట్లు. రంగన్న గుడిసెకు వంద గజాల దూరంలో ఉన్న పిల్లకాలువ వైపు నడిచాడు. ఫకీర్ తన భుజానుకున్న జోలెను గుడిసె పక్కగా పెట్టి రంగన్నను అనుసరించాడు పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ. రెండు నిమిషాల్లో ఇద్దరూ మొహం కాళ్ళు చేతులు కడుక్కుని గుడిసె దాపుకు చేరుకున్నారు. వంగి గుడిసెలోకి ప్రవేశించాడు ఫకీరు. మరుక్షణం గుడిసెలోని ఆముదం దీపం వెలుగులు విరజిమ్ముతూ వెలిగింది. లోపలకు రా రంగన్న పిలిచాడు ఫకీరు. అతను పిలిచే వరకు రంగన్న బయటే నిలబడున్నాడు. గుడిసెలోకి ప్రవేశించిన రంగన్న ఓ మూలగా ఉన్న మహాశక్తి పటానికి చేతులెత్తి నమస్కరించాడు. తల్లి, నీ దయ ఇంకా కలగలేదా? ఆ ఇంటిని రక్షించడానికి, వంశాంకురాన్ని కాపాడడానికి ఇంకా ఎందుకు ఉపేక్షిస్తున్నావు? పిశాచాన్ని వదిలించు తల్లి, మనసులోనే ప్రార్థించాడు రంగన్న. ఈలోగా ఫకీర్ మహాశక్తి పటం ముందు దీపారాధన చేసి అగరొత్తులు వెలిగించాడు. ఆ తర్వాత పటం ముందు పద్మాసనం వేసుకుని కూర్చుని కళ్ళు మూసుకుని ధ్యానంలో మునిగిపోయాడు. పావుగంట అతను కళ్ళు మూసుకునే ధ్యానంలో ఏవో మంత్రాలు జపిస్తూనే ఉన్నాడు. అతని పెదవులు నిర్విరామంగా కదులుతూనే ఉన్నాయి. రంగన్న ఫకీర్ వైపే చూస్తూ చేష్టలు దక్కి కూర్చుండిపోయాడు. అతని మనసులో నమ్మకం ఉంది. ఫకీర్ ఎలాగైనా తన ఉప్పు తిన్న ఇంటి పీడను వదిలిస్తాడన్న విశ్వాసం ఉంది. నిశ్చలంగా ఫకీర్ వైపే చూస్తూ ఉండిపోయాడు. మరో పది నిమిషాలు గడిచాయి. ఆగకుండా ఫకీరు పెదవులు మంత్రాల్ని ఉచ్చరిస్తూనే ఉన్నాయి. ఉన్నట్టుండి మంత్రోచ్చారణ ఆగిపోయింది. క్షణకాలం మౌనంగా ఉండిపోయాడు ఫకీరు. ఆ తర్వాత మెల్లగా కళ్ళు తెరిచాడు. అతని కళ్ళు జ్యోతుల్లా వెలుగుతున్నాయి. ఆ కళ్లల్లో ఏదో వింతకాంతి కనిపించింది రంగన్నకు. ఫకీరు మొహంలో తేజస్సు ప్రస్ఫుటంగా గోచరమవుతోంది. తల తిప్పి మహాశక్తి పటం వైపు చూశాడు ఫకీరు. లేచి నిల్చుని ఆ దేవి ముందు మోకరిల్లాడు. జరుగుతున్నదంతా ఆసక్తిగా గమనించసాగాడు రంగన్న. ఓ క్షణం తర్వాత పటం ముందు నుండి లేచి నిల్చున్నాడు ఫకీరు. రంగన్న, గంభీరంగా వెలువడిందా పిలుపు అతని గొంతులో నుంచి. రంగన్న భయభక్తులతో చేతులు కట్టుకుని ఫకీరు వైపు చూశాడు. జరిగింది మామూలు చేతబడి కాదు, అమోఘమైన ప్రేతశక్తి ప్రయోగించబడింది. పిడుగుల్లా ధ్వనించాయి అతని మాటలు. రంగన్న ఒళ్ళు ఒక్కసారిగా జల్లుమంది. ఫకీరు మీద అతను నిలుపుకున్న గురి ఒక క్షణం మాయమై తిరిగి ప్రత్యక్షమైంది. ఇది మామూలు శక్తి కాదంటే ఫకీర్ కూడా ఎదుర్కోలేని మహా పిశాచశక్త ఆలోచనలో పడ్డాడు రంగన్న.
అతని మనసులోని మాటను గ్రహించినట్లు, సంశయాన్ని తెలుసుకున్నట్లు ఓ చిరునవ్వు వెలిసింది ఫకీరు పెదవుల మీద. ఏం భయం లేదు రంగన్న అన్నాడతను కుడి చేతితో మీసం మెలేసుకుంటూ. అప్పటికి కానీ తేరుకోలేదు రంగన్న. ఫకీర్, నువ్వే కాపాడాలి ఆ కుటుంబాన్ని. ఎలా రక్షిస్తావో ఏమో, భారమంతా నీదే అంటూ రెండు చేతులు జోడించి ప్రార్థించాడు. అతని కళ్ల నుండి రెండు కన్నీటి బొట్లు టపటపా నేలరాలాయి. ఫకీర్ వాత్సల్యపూరిత దృక్కులతో చూశాడు రంగన్న వంక. ఆ కుటుంబానికొచ్చిన భయమేం లేదు రంగన్న. ఈ ఫకీర్ గొంతులో ప్రాణముండగా ఎటువంటి దుష్టశక్తి ఆ కుటుంబాన్ని కబళించలేదు అభయహస్తమిస్తున్నట్లు అన్నాడు ఫకీరు. ఆనందం ముప్పిరిగొనగా విస్మయంగా ఫకీర్ వంక చూశాడతను. అతని కళ్లల్లో ఆశ తళుక్కొని మెరిసింది. ఫకీర్, నిజమేనా? నేను వింది నిజమేనా? నువ్వు నిజంగా ఆ కుటుంబాన్ని కాపాడతావా? సంతోషంతో గుండెలు అదిరిపోతుండగా అడిగాడు రంగన్న. అనుమానం వద్దు రంగన్న, ఈ ఫకీర్ మాటంటే మాటే, ప్రాణం పోవలసిందే కాని ఈ ఫకీర్ మాట తప్పడం మాత్రం జరగదు. ఆత్మవిశ్వాసంతో దృఢంగా గుండె లోతుల్లోంచి వచ్చిన మాటలవి. ఫకీర్, ఏ విధంగా నీ రుణం తీర్చుకోవాలో తెలియడం లేదు. రంగన్న గొంతు నుండి కృతజ్ఞతాపూర్వకంగా వెలువడ్డాయి ఆ మాటలు. రంగన్న, ప్రయోగించబడిన శక్తి అతి భయంకరమైంది. ఆ ప్రేతశక్తిని ఎదుర్కోవడానికి మామూలు పూజలు చాలవు, తిరుగుబడి చెయ్యాలి. చెయ్యి ఫకీర్, ఆ తిరుగుబడేదో వెంటనే చెయ్యి. కానీ ఈ తిరుగుబడి మహా ప్రమాదకరమైంది. చేయడంలో ఏమాత్రం లోపం జరిగినా, పొరపాటు దొర్లినా అది ఎదురు తిరిగి తిరుగుబడి చేస్తున్న వ్యక్తినే కబళించేస్తుంది. చెప్పడం ఆపి రంగన్న వైపు చూశాడు ఫకీరు. ఆ మాటలు వింటూనే రంగన్న మొహం పాలిపోయింది. ప్రాణభయాన్ని కూడా లెక్క చేయకుండా ఫకీరు తిరుగుబడి చేస్తాడా? రంగన్న మనసులో ఫకీరు మీద మరోసారి అనుమానం మొలకెత్తింది. ఫకీర్, నీ ప్రాణాల్ని బలిచ్చి ఆ కుటుంబాన్ని కాపాడమని అడగలేను. నువ్వే ఏదో దారి చూపించు. కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు రంగన్న. రంగన్న, ఊరికే బెంబేలు పడిపోకు. ఈ ఫకీర్ ఇచ్చిన మాట తప్పడు. వృద్ధుణ్ణైన నా జీవితం ముగిసిపోయినా సరే బిడ్డను కాపాడడానికి వెనుకాడ్ను. బ్రతుకుండి ఇంతకన్నా నేను చేయవలసింది మాత్రం ఏముంది? ఫకీర్ మాటలు బీటలు వారిన రంగన్న గుండె మీద పన్నీటి జల్లులా కురిశాయి. ఫకీర్ అంటూ అతని కాళ్లపై బడి చుట్టుకుపోయాడు. గుడిసె బయట నుంచి ఈ దృశ్యాన్ని చూసిన ఓ వ్యక్తి పళ్ళు పటపటా కొరికాడు. అతని మొహం వికృతంగా మారింది. ఆ క్షణంలోనే అతని మనసులో రూపుదిద్దుకుందో ఘోరమైన పథకం. Doctor Khurana, professor in psychiatry. Name plate మీద పేరు చదువుతూనే నివ్వెరపోయింది విరజ. ఆమె మనసు ఒక్కసారిగా షాక్కి గురైనట్లయింది. తను వచ్చిందెక్కడికి? మానసిక స్థితి బాగాలేని వారికి వైద్యం చేసే ఒక సైకియాట్రిస్టు దగ్గరకా? బాబాయ్ తనెందుకు ఇక్కడికి తీసుకొచ్చాడు? తను మానసికంగా అస్వస్థురాలని ఆయన భావిస్తున్నాడా? లేకపోతే తనని ఇక్కడికి తీసుకురావడం ఎందుకు జరుగుతుంది? తనకు తెలిసినంతవరకు తన మానసిక స్థితి సవ్యంగానే ఉంది. తను మానసికంగా ఎటువంటి అస్వస్థతకు గురి కాలేదు.
అయినా తను సైకియాట్రిస్టు దగ్గరకు తీసుకురాబడింది. ఆమె హృదయం బాధగా మూలిగింది. తల వంచుకుని కళ్లల్లో గిర్రున తిరిగిన నీళ్లను కర్చీఫ్తో తుడుచుకుంది.
ఏంటమ్మా అలా ఉన్నావు, కారు దిగు తల్లి అన్నాడు రాజారావు ఆమె భుజం మీద ఆప్యాయంగా తడుతూ. చటుక్కున తలెత్తి రాజారావు కళ్లలోకి సూటిగా చూసింది విరజ. బాబాయ్, ఎక్కడికి తీసుకొచ్చావేం నన్ను? ఆ ప్రశ్న అడుగుతున్నప్పుడు ఆమె చూపులు అతని గుండె లోతుల్ని శోధించి చూస్తున్నట్లు అనిపించింది రాజారావుకి. మెల్లగా తల తిప్పుకున్నాడు రాజారావు. నీకు పీడకలలు వస్తున్నాయి కదమ్మా, డాక్టర్ గారు ఇక ముందు అటువంటి కలలు రాకుండా చేస్తారు. ఈయన పెద్ద డాక్టర్, ఫారిన్ వెళ్ళొచ్చారు. దిగమ్మా దిగు అనునయంగా అన్నాడు రాజారావు. అంతలోనే డ్రైవర్ దిగొచ్చి డోరు తెరిచాడు. విరజ మనసులో అంకురించిన బాధ క్షణక్షణానికి పెరగసాగింది. చేసేదేమీ లేక కారులో నుండి కిందకి దిగిందామె. తను డోరు తెరుచుకుని కారు దిగి చుట్టూ తిరిగొచ్చి విరజ పక్కన నిల్చున్నాడు రాజారావు. బాబాయ్ పిలిచింది విరజ. ఏంటమ్మా? రాజారావు గొంతు అదోలా ఉంది. ఆ తేడా అతనికే తెలుస్తోంది. నన్నసలు ఇక్కడికి తీసుకురావాలనే ఆలోచన నీకెందుకొచ్చింది? అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగింది విరజ. రాజారావు ఆ మాటలకు తత్తరపడ్డాడు. అతనికి ఏం జవాబు చెప్పాలో పాలుపోలేదు. గుడ్లప్పగించి ఆమె వైపే చూడసాగాడు. బాబాయ్, నాకు పిచ్చని నీ అభిప్రాయమా? రాజారావు వైపు తీక్షణంగా చూస్తూ అడిగింది విరజ. అంత సూటిగా ఆ ప్రశ్న ఆమె అడిగేసరికి అతనికి మతిపోయినట్లయింది క్షణకాలం పాటు. ఆమె అలా అడుగుతుందని అతను ఊహించలేదు. ఏం జవాబు చెప్పాలో తోచలేదు. చచ్చా, అదేం కాదమ్మా, నువ్వలా ఎందుకనుకుంటున్నావో నాకు అర్థం కావడం లేదు. నీ ప్రాబ్లం డాక్టర్ గారితో చెప్పి ఈరోజు అపాయింట్మెంట్ తీసుకున్నాను. ఇది మన ఫ్యామిలీ డాక్టర్ వేణుగారి సలహా మీద. నువ్వు అనవసరంగా మనసు పాడు చేసుకోకు అన్నాడు రాజారావు ఆప్యాయంగా. బాబాయ్, అపాయింట్మెంట్ తీసుకునే ముందు ఒక్కసారి నాతో ఈ విషయం మాట్లాడుంటే నేనింత బాధపడి ఉండేదాన్ని కాదు. ఎందుకమ్మా అనవసరంగా కలవరపడతావు? ఇందులో ఏముందని ముందుకు కదిలాడు రాజారావు. మౌనంగా అతన్ని అనుసరించింది విరజ. దూరంగా నిలబడి చెట్టుచాటు నుండి ఇద్దరు వ్యక్తులు వాళ్లను గమనిస్తున్న విషయం విరజ రాజారావుకి తెలీదు. అదే క్షణంలో మొహం సంతోషంతో వెలిగిపోతుండగా భారతి గది దగ్గరకు చేరుకున్నాడు రంగన్న. భారతి తన గదిలో ఏదో పనిలో నిమగ్నమై ఉంది. అమ్మా పిలిచాడు రంగన్న. ఎవరది? లోపల నుంచి బయటకొచ్చింది భారతి. నేనేనమ్మా, రంగన్నను అభిమానంగా ఆమె వైపు చూస్తూ అన్నాడతను. ఏంటి రంగన్న, ఏమైనా పనుందా? అడిగింది భారతి. ఏం లేదమ్మా, మీకో విషయం చెబుదామని. తను ఫకీరు దగ్గరకు వెళ్ళొచ్చిన విషయం ఎలా మొదలు పెట్టాలో తెలియక అన్నాడు రంగన్న. ఏంటో చెప్పు ప్రసన్నంగా అతని వైపు చూస్తూ అంది భారతి. రాత్రి ఫకీరు దగ్గరికి వెళ్ళానమ్మా, జరిగిందంతా చెప్పాను. ఫకీరు ధ్యానంలో కూర్చుని మంత్రశక్తి ద్వారా జరిగింది తెలుసుకున్నాడు. ఏం చెప్పాడు ఫకీరు? ఈ పీడ విరగడవుతుందన్నాడా? ఆతృతగా అడిగింది భారతి.
ఇది మామూలు చేతబడి కాదంటమ్మా. దీని బారి నుండి బయటపడ్డానికి తిరుగుబడి చెయ్యాలట. ఈ తిరుగుబడి చాలా ప్రమాదకరమైందని, ఏమాత్రం లోపం జరిగినా చేసేవాడి ప్రాణాలకి ప్రమాదమని చెప్పాడు పకీరు. ఇంతకీ తిరుగుబడి చేస్తానన్నాడా? భారతి గొంతులో ఆశ ధ్వనించింది. తన ప్రాణాలు పోయినా తప్పకుండా చేస్తానన్నాడమ్మా. ఆ ఫకీరు మాటంటే మాటే, ఇక మనం నిశ్చింతగా ఉండొచ్చు. ఎప్పుడు చేస్తానన్నాడు తిరుగుబడి? అడిగిందామె. రేపొచ్చే అమావాస్య నాడు. ఆ రోజు దానికి మంచి రోజట చెప్పాడు రంగన్న. భారతి మొహం ఆనందంతో కళకళ్లాడింది. జరగబోయేదాని గురించి ఏమాత్రం తెలుసున్నా ఆమెలో ఆ ఆనందం చోటు చేసుకుని ఉండేది కాదు. ప్రొఫెసర్ ఖురానా ఇల్లు పెద్ద బంగ్లాలా ఉంది. ఇంటి చుట్టూ పెద్ద ఆవరణ, ఇంటి ఎదురుగా పెద్ద పూలతోట. తోటంతా రకరకాల పూల మొక్కలతో కళకళ్లాడుతోంది. చూడగానే ఆ ప్రశాంత వాతావరణం ఎంతగానో ఆకట్టుకుంది విరజను. పోర్టికోలో నుండి మెయిన్ ఎంట్రన్స్ ద్వారా హాల్లో కడుగు పెట్టగానే ఓ వ్యక్తి ఎదురయ్యాడు. అతన్ని చూడగానే ఆ ఇంటి నౌకరని అర్థమవుతూనే ఉంది. వాళ్ళని చూస్తూనే నమస్కారం పెట్టాడు నౌకరు. తమరేనా రాజారావు గారు? అడిగాడతను వినయంగా. అవునన్నట్లు తలూపాడు రాజారావు. అయ్యగారు తమ కోసం ఎదురు చూస్తున్నారు, డ్రాయింగ్ రూంలో ఉన్నారు, ఇటు రండి అంటూ ముందుకు దారి తీశాడు నౌకరు. సాధారణంగా డాక్టర్ ఖురానా కేసుల్ని ఇంటి వద్ద చూడడు. హాస్పిటల్ వదిలి ఒక్కసారి ఇంటికొచ్చాడంటే పేషెంట్ల గురించి ఆలోచించడాయన. తనకెంతో ఆప్తుడైన డాక్టర్ వేణు ద్వారా వచ్చిన కేసు కనుక ఆ రోజు తన ఇంటి వద్ద అపాయింట్మెంట్ ఇచ్చాడు. ఆదివారం కావడంతో డాక్టర్ ఖురానా క్లినిక్ ఆ రోజు సెలవు. అందుకే ఇంటి వద్ద అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. క్లినిక్ సహజంగా ఎప్పుడూ పేషెంట్లతో బాగా రద్దీగా ఉంటుంది. ముందుగా అపాయింట్మెంట్ తీసుకున్న కొన్ని గంటల పాటు ప్రతి పేషెంటు వెయిట్ చేయవలసి వస్తుంది. ఇంటి వద్ద అపాయింట్మెంట్ దొరకడంతో వెయిటింగ్ బాధ కూడా తప్పింది వారికి. బయట వాతావరణం మబ్బుగా ఉండి చలేస్తోంది. నౌకరు డ్రాయింగ్ రూమ్ డోరు తెరిచి వారిని లోపలికి ఆహ్వానించాడు. లోపల పూర్తిగా ఎయిర్ కండిషన్ చేయబడింది. బయటకంటే లోపలి వాతావరణం మరింత చలిగా ఉన్నట్లు అనిపించింది విరజకు. డాక్టర్ ఖురానాని చూస్తూనే చేతులెత్తి నమస్కరించారు విరజ రాజారావులు. ముఖంలో చిరునవ్వు లాస్యం చేస్తుండగా స్నేహపూర్వకంగా ప్లీజ్ కమిన్ అంటూ ఆహ్వానించాడు డాక్టర్ ఖురానా. డ్రాయింగ్ రూమ్ ఎంతో నీటుగా డెకరేట్ చేయబడింది. మానసికంగా ఎంత ప్రశాంతత లోపించిన వారికైనా ఆ అట్మాస్ఫియర్ పూర్తి మనశ్శాంతిని కలిగించేలా ఉంది. విరజకు డాక్టర్ ఖురానాని చూస్తేనే ఎంతో ఆత్మీయుని చూసిన అనుభూతి కలిగింది. ఆమెలో అంతకు పూర్వం ఏర్పడ్డ బెరుకు, నిర్లిప్తత తొలగిపోయాయి. డాక్టర్ ఖురానాకు నలభై ఐదు సంవత్సరాలుంటాయి. ఆజానుబాహుడు, స్ఫురద్రూపి, పెదవులపై ఎప్పుడూ చిరునవ్వు చెదరనీయకుండా కనిపించే ఖురానా సహజంగా ఎవరినైనా ఆకర్షించగలడు. ప్లీజ్ బీ సీటెడ్, కుర్చీలు చూపిస్తూ మర్యాదపూర్వకంగా అన్నాడు డాక్టర్ ఖురానా.
రాజారావు విరజలు ఆయనకెదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నారు. ముందు తనకు తానుగా పరిచయం చేసుకుని ఆ తర్వాత డాక్టర్ గారు, మా అమ్మాయి విరజ పరిచయం చేశాడు రాజారావు. డాక్టర్ ఖురానా చిరునవ్వుతో ఆమె వైపు చూస్తూ హలో అన్నాడు ఆప్యాయతగా. అతన్ని చూస్తుంటే భక్తిభావం ఏర్పడింది విరజకు. పది నిమిషాల సేపు ఆత్మీయుళ్ళ ఏవేవో ప్రశ్నలు అడిగాడు డాక్టర్ ఖురానా. ఆ ప్రశ్నలన్నీ విరజ చదువును గురించి, గ్రూపును గురించి, కాలేజీని గురించి. విరజ కూడా ఏమాత్రం బెరుకు ఫీలవకుండా ఒక స్నేహితుడితో చెప్పినట్లు చనువుగా జవాబు చెప్పింది. మొదటి రోజు అపాయింట్మెంట్ చాలా క్యాజువల్గా ఏ ఫ్రెండింటికో విజిట్ చేసినట్లు హాయిగా ముగిసింది. అదే డాక్టర్ ఖురానా ప్రత్యేకత. ఆయన ట్రీట్మెంట్ మిగతా డాక్టర్ల ట్రీట్మెంట్కి ఎంతో విభిన్నంగా ఉంటుంది. ఒక పేషెంట్ని ట్రీట్ చేస్తున్న ఫీలింగే కలగదు. ఆయన ట్రీట్మెంట్లో విరజకు నచ్చిన విషయం అదే. మొదట్లో ఆ ఇంటి ముందు కారాగినప్పుడు బాబాయ్ తనను ఒక సైకియాట్రిస్టు దగ్గరకు తీసుకొచ్చాడనే న్యూనతాభావం కలిగింది. అటువంటి భావనను తనకు కరతాళమలకమైన టెక్నిక్తో ఆమె మనసు నుండి క్షణంలో మాయం చేయగలిగాడు డాక్టర్ ఖురానా. మరోసారి ఆయన్ని విజిట్ చేయడానికి ఆమెకు ఎలాంటి అభ్యంతరం కనిపించలేదు.